2015 గ్రూప్ 2 ర్యాంకర్లకు హైకోర్టులో భారీ ఊరట లభించింది అనుకోవచ్చు. ఈ రోజు ఇచ్చిన ఏదైతే గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును కూడా గ్రూప్ 2 ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఉన్నటువంటి 2015లో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 2019లో కొన్ని న్యాయపరమైన ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత 2019లో ఎవరైతే ర్యాంకర్స్ ఉంటారో వాళ్ళ జాబితాను టీజీపీఎస్సీ కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడు ఆ 2019 తర్వాత కూడా కొన్ని పిటిషన్లు కోర్టులో దాఖలవ్వడం జరిగింది. మూల్యాంకనంలో తప్పులు జరిగాయంటూ కూడా కొంతమంది పిటిషన్లు దాఖలు చేశారు. అయితే అప్పటి వరకు కూడా అది కొనసాగుతూనే ఉంది. మనం ఈ నెల ఏదైతే ఉందో ఈ నెల సింగిల్ బెంచ్ మూల్యాంకనంలో తప్పులు జరిగాయంటూ కూడా ఎవరైతే గ్రూప్ 2 ర్యాంకర్స్ ఉన్నారో వాళ్ళ ఈ నియామకాలను కూడా రద్దు చేయాలంటూ తీర్పునివ్వడం జరిగింది. ఈ తీర్పుని కూడా వ్యతిరేకిస్తూ గ్రూప్ 2 ర్యాంకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పిటిషన్ దాఖలు చేశారు. అయితే పిటిషన్ దాఖలు చేసిన సందర్భంలో డివిజనల్ కోర్టు ఏదైతే ఉంటుందో డివిజనల్ కోర్టు విచారణ జరిపి సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును కూడా రద్దు చేస్తూ తర్వాతకి ఎవరైతే వీళ్ళు ఇప్పటి వరకు కూడా ఉద్యోగాల్లో ఉన్నారో వాళ్ళు కొనసాగాలంటూ కూడా ఏ తీర్పు ఏదైతే ఉందో దాన్ని రిజర్వ్ చేస్తూ కూడా దీనికి 6 వారాల వరకు గడువు ఇవ్వడం జరిగింది. అయితే 2015 అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ నోటిఫికేషన్లో దాదాపు 1000కి పైగా ఉన్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో వాటికి నోటిఫికేషన్ ఇచ్చారు. దాని తర్వాత కూడా ఎగ్జామ్ పెట్టిన తర్వాత కూడా కొన్ని న్యాయపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా 2019లో టీజీపీఎస్సీ ఎవరైతే ర్యాంకర్స్ ఉంటారో వాళ్ళ జాబితాను విడుదల చేసి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలలో నియామకాలు జారీ చేయడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా ఆ మూల్యాంకనం ఏదైతే ఉంటుందో దాంట్లో మూల్యాంకనం చేసే సమయంలో కూడా దాంట్లో వైట్నర్ తోటి ఉన్నటువంటి మార్కర్ల వల్ల ఎవరైతే ఉద్యోగాలు పొందారో వాళ్ళంతా కూడా తప్పిదంగా ఈ ఉద్యోగాలు పొందారంటూ కూడా కొంతమంది పిటిషన్లు దాఖలు చేశారు. దాన్ని విచారణ చేసినటువంటి హైకోర్టు ఏదైతే సింగిల్ బెంచ్ ఉందో ఈ ఎవరైతే ఇప్పుడు నియామకాలలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా గ్రూప్ 2 ర్యాంకర్స్ నియామకాలన్నీ కూడా రద్దు చేయాలంటూ తీర్పునిచ్చింది. తీర్పునిచ్చిన తర్వాత కూడా అది తప్పు అంటూ దాని తర్వాత వచ్చినటువంటి ఏదైతే డివిజనల్ బెంచ్ విచారణ చేసిన తర్వాత ఈ రోజు ఈ విచారణలో దాన్ని కొట్టివేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఈ మూల్యాంకనాలు అనేవి తప్పుగా జరిగాయంటూ కూడా ఆ నియామకాలను రద్దు చేయాలంటూ కూడా కొంతమంది పిటిషన్లు దాఖలు చేశారు. ఇప్పుడు చూడాలి మరి ఈ గడువులో ఏవైతే గ్రూప్ 2 ర్యాంకర్స్ ఉన్నారో వాళ్ళ ఉద్యోగాలు నియామకాలు అనేవి డివిజనల్ బెంచ్ ఎలాంటి తీర్పునివ్వబోతుంది అని ఫ్యూచర్లో చూడాలి. ఇప్పటివరకు ఇంత గడువిచ్చినప్పటికీ ఎలాంటి తీర్పును వెలువరించబోతుంది, అసలు వీళ్ళ గ్రూప్ 2 ర్యాంకర్స్ అనే వాళ్లకు ఆ ఉద్యోగాల నియామకాలు అనేవి ఉంటాయా, లేకపోతే ఈ తీర్పును కూడా వాళ్ళు వేసినటువంటి పిటిషన్ను కూడా రద్దు చేయబోతుందా అని అయితే ఫ్యూచర్లో మరి కొన్ని రోజుల గడువు తర్వాత చూడాల్సింది. మరి
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.